తిరుపతి అసెంబ్లీ ఎన్నికల రణం రాజకీయ కాక పుట్టిస్తోంది. వైకాపా, జనసేన అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నారు. కూటమి బలం, వ్యక్తిగత బలగం కలిసొస్తాయని జనసేన అభ్యర్థిగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ పరిచయాలు, వ్యూహాలు, ఉమ్మడి ప్రచారంతో దూకుడు మీదున్నారు. గత ఎన్నికల్లో అత్యవసర ఓట్లతో గట్టెక్కిన వైకాపా ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి ఈసారి కుమారుడి కోసం చెమటోడుస్తున్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వరుడి పాదాల చెంత వెలసిన తిరుపతిలో సాధారణ ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతోంది. రాష్ట్రంలోనే అత్యధికంగా నలభై ఆరు మంది అభ్యర్థులు తిరుపతి శాసనసభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. అయితే వైకాపాకు కూటమి అభ్యర్థికి మధ్యే ప్రధాన పోటీ నెలకొంది. వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి, కూటమి తరపున జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో కేవలం ఏడు వందల ఎనిమిది ఓట్లతో బయటపడ్డ కరుణాకర్ రెడ్డి ఈసారి కుమారుడి కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఐదేళ్లుగా నగరంలో సాగిన భూ అక్రమాలు, రోడ్ల విస్తరణ మాస్టర్ ప్లాన్ పేరుతో సాగిన టీడీఆర్ బాండ్ల వ్యవహారం, డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి దందాలు వైకాపాను కలవరపెడుతున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం తీతీదే నిధులు వినియోగించడం పైన వ్యతిరేకత ఉంది. కుమారుడి విజయం కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి రకరకాల ఎత్తులు జిత్తులు వేస్తున్నారు. కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు జెండా ఎగరవేయాలనే పట్టుదలతో ఉన్నారు. చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆరణి శ్రీనివాసులను జనసేన అభ్యర్థిగా ఎంపిక చేసినప్పుడు తిరుపతికి చెందిన తెలుగుదేశం, జనసేన స్థానిక నేతలు కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తర్వాత రెండు పార్టీల అధిష్టానాల జోక్యంతో నేతలు సర్దుకున్నారు. మిత్రపక్షాల నాయకులు సమన్వయంతో ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యే భూమన అక్రమాలు, ఆయన కుమారుడు అభినయ్ రెడ్డి అరాచకాలను ప్రజలకు వివరిస్తూ జోరుగా జనంలోకి వెళ్తున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో తిరుపతి నియోజకవర్గం ఏర్పడగా పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు కాంగ్రెస్ ఏకపక్ష విజయాలు సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు తిరుపతి నుంచి పోటీ చేసి కాంగ్రెస్ ఆధిపత్యానికి గండి కొట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సాధారణ ఎన్నికల తర్వాత ఉప ఎన్నికలతో కలిపి మొత్తం పదకొండు సార్లు ఎన్నికలు జరగ్గా ఐదు సార్లు తెలుగుదేశం, మూడు సార్లు కాంగ్రెస్, ఓసారి ప్రజారాజ్యం, రెండు సార్లు వైకాపా గెలిచాయి. మూడు పార్టీల బలంతో ఈసారి తన గెలుపు ఖాయమని కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
తిరుపతి ఎమ్మెల్యే నువ్వే, తిరుపతి తిరుమల దేవస్థానం కోఆప్షన్ మెంబర్ నువ్వే, తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్ నువ్వే, డిప్యూటీ మేయర్ నీ కొడుకు అభినయ్ రెడ్డి, మేయర్ ఉన్న మహిళ ఒక బీసీ మహిళ, ఒక డాక్టర్ అనేది కూడా కరుణించలేక ఆ అధికారాలంతా నువ్వే తీసుకొని ఆమె కూర్చునేదానికి కుర్చీ లేక మైక్ కూడా ఇవ్వకుండా పరిపాలన సాగిస్తున్నావా మూడు సంవత్సరాలుగా లేదా అని అభినయ్ రెడ్డిని అడుగుతున్నా. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ అరాచక శక్తులన్నింటినీ కూడా తరిమి కొట్టి ఆధ్యాత్మిక కేంద్రంగా నెలకొల్పుతామని మేము ఎప్పటికీ చెప్తూనే ఉన్నాం.
ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలందరూ కూడా ఇటువంటి అరాచకాలు ఎక్కడైనా తిరుపతి పట్టణంలో కానీ ఎవరైనా చేశారా నీ విధంగా ఆలోచించుకోమని నీకు కరుణాకర్ రెడ్డి కూడా గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నా.
నియోజకవర్గ పరిధిలో తిరుపతి నగరంతో పాటు గ్రామీణ మండలం ఉన్నాయి. లక్షా నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది పురుషులు, లక్షా యాభై రెండు వేల ఆరు వందల ఇరవై రెండు మంది మహిళలతో కలిపి మొత్తం మూడు లక్షల రెండు వేల ఐదు వందల మూడు మంది ఓటర్లున్నారు.